మహా ఆగు,
ఏంటి
ఏదో అపశృతి వినిపిస్తోంది.
అపశృత?
నాకు తెలుసు మహా, నీ కాలిపట్టీల భాష. ఒక పట్టీ లేదు, అది నేను నీ కట్టిన మొదటి తాళి.
I'm sorry Madhu. ఒకవేళ ఇంట్లో పడిపోయిందేమో.
నో, ఇప్పుడే ఇప్పుడే తేడా తెలిసింది. జస్ట్ now. One second.
Madhu జాగ్రత్త.
ఇక్కడే ఉండి, ఇప్పుడే వచ్చేస్తాను. ఏయ్ ఆగు! ఏయ్ ఆ పట్టీ ఇచ్చేయ్. ఏయ్ నిన్నే ఆగు, నీకు కావాల్సినంత డబ్బులు ఇస్తాను, ఆ పట్టీ ఇచ్చేయ్. ఏయ్ ఆగు, ఆగరా! ఏయ్ నిన్నే ఆగు! ఏయ్
I'm sorry మహా, నీ మనసులో ఇంత విషాదం ఉందని తెలియక నిన్ను కలిసినప్పుడల్లా నోటికొచ్చినట్టు సిల్లీగా మాట్లాడి నిన్ను బాధ పెట్టాను. ఛ, నన్ను క్షమించు మహా.
పర్వాలేదు మురళి.
ప్రేమించిన మనిషి కాదన్నందుకే తట్టుకోలేకపోతున్నాను. అలాంటిది ప్రేమించిన వాడిని పోగొట్టుకుని ఆ బాధను మనసులోనే దాచుకుని మామూలుగా ప్రవర్తించగలుగుతున్నావంటే నీ గుండె ఎంత లోతైంది మహా. నిజంగా భగవంతుడు చాలా నిర్దయుడు. లేకపోతే ఈ వయసులో నీకు శిక్ష ఏంటి?
మన చేతుల్లో ఏముంది మురళి? ఈ జ్ఞాపకాలకు దూరంగా వెళ్ళిపోయేందుకే వీసాకు అప్లై చేశాను. అది రాగానే స్టేట్స్కి వెళ్ళిపోతాను.
ఎక్కువగా నస పెట్టకుండా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేయండిరా. మీ ఇద్దరు ఎవరు?
మేమిద్దరం అన్నా చెల్లెలు సార్.
అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇందిరా పార్కులో అన్నా చెల్లెళ్లకు పనేంట్రా? రక్త సంబంధం సినిమా ఖర్చు అవుతున్నావా? దీన్ని ఎన్నిసార్లు బుక్ చేసి లాకప్లో పెట్టానో తెలుసా? అయినా ఐదు నిమిషాల సుఖం కోసం పవిత్రమైన అన్నా చెల్లెల అనుబంధాన్ని భ్రష్టు పట్టించచ్చా? తప్పు కదూ?
తప్పే సార్.
తప్పేనా? రై, వీళ్ళిద్దరిని లోపల దోసేయండిరా.
సార్
మీ సంగతి ఏంటి సార్?
అది మీ ఇద్దరం ఫ్రెండ్స్ సార్.
ఎలా సార్, అవర్ బేసిసా నైట్ బేసిసా?
నిజంగానే సార్, మీ ఇద్దరం స్నేహితులు సార్. అమ్మతోడు సార్.
ఏయ్, వీడు అమ్మతోడు అంటున్నాడు, వీళ్ళ అమ్మ బాబులు కబురు చేయండి రా. నిజంగా ఫ్రెండ్స్ అయితే కడుపు రాకుండానే కళ్యాణం చేయించేద్దాం, లేకపోతే మన పద్ధతిలో పెళ్లి జరిపించేద్దాం. అప్పటిదాకా ఆ మూల కూర్చోబెట్టండి. మీ సంగతి ఏంటి మాస్టారు? స్నేహితులు, రక్త సంబంధం సినిమా టైటిల్స్ వాళ్ళు వాడేసుకున్నారు, ఇక మిగిలింది భార్య భర్తలు. ఏంటి ఆలోచిస్తున్నారు? టైటిల్ నచ్చలేదా?
You're right inspector, we are husband and wife.
లీడిస్తే చాలు కదా అల్లుకుపోతారు. అయినా నాకు తెలియకడుగుతాను, భార్యాభర్తలకి అంత రాత్రి శ్మశానంలో పనేంటో? ఓహో, పార్కుల్లోనూ హోటల్స్ లోనూ అయితే పోలీసులతో హెడ్యాక్ ఉంటుందని ఎవరు ఎంటర్ కారని శ్మశానాన్ని ఎన్నుకున్నారన్నమాట. అందుకే అన్నారయ్యా, కామంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళకి సిగ్గు భయం ఉండ.
Inspector, mind your tongue. This not the way to treat us.
ఓ so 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 నువ్వు ఇంగ్లీషులో అరిచేస్తే జెంటిల్మెన్ అనుకుని బెదిరిపోయి వదిలేస్తా అనుకున్నావా? I'm not that type. Address ఏంటమ్మా?
Number ten twenty six bar eighty one Madhura Nagar.
రండి డ్రాప్ చేస్తా. ఏంటి ఆలోచిస్తున్నారు? సడన్ గా ఈయనకి మన మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది ఏంటానే? మీ ఇద్దరూ నిజంగా మొగుడు పెళ్ళాలో కాదో తెలుసుకోవాలి కదా, అందుకని.
అమ్మా మహా,
బాబాయ్ ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడేనమ్మా పది నిమిషాలైంది.
మా బాబాయ్ శంకర్రావు గారు.
నమస్కారం అండి.
అల్లుడు గారా, నమస్కారం అండి. అవును, పోలీస్ జీపులో వచ్చారండి.
అబ్బే ఏం లేదండి, మీ అల్లుడు గారు నేను చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్వి, దారిలో కనిపిస్తే డ్రాప్ చేసి వెళదామని వచ్చాను, అంతే కదరా?
అవునరా,
రానా
మనిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ కదరా.
కదా,
మరి కాదా?
పదమ్మా.
వెళ్ళొస్తా.
వెళ్ళు, రావద్దు.
పోనీరా.
ఏంటి బాబాయ్ చెప్పా పెట్టకుండా ఇంత సడన్గా వచ్చారు?
సడన్గా అంటావేంటమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమైందని మేమంతా బాధపడిపోతుంటాను. నాన్న నువ్వు తన మాట కాదనన్న ధీమాతో నిన్ను అడగకుండానే నిశ్చితార్థం ఏర్పాటు చేశాడు. నీ ఫోన్ వచ్చేసరికి మొదలు నరికిన మామూలు అయిపోయాడు. తన కళ్ళలోకి సూటిగా కూడా చూసి మాట్లాడలేని వాళ్ళు ఈ వంకతో అన్నయ్య ముందే తలగరేసేసరికి ఆ అవమానం భరించలేకపోయాడు. ఆ కోపాన్ని తగ్గించి ఆయన మామూలు స్థితి తీసుకొచ్చేసరికి ఇంత టైం పట్టింది. అది ఫ్లాష్ బ్యాక్. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేద్దాం. మీరు వెంటనే బయలుదేరండి.
ఎక్కడికి బాబాయ్?
ఇంకెక్కడికమ్మా, మన ఇంటికి.
ఇప్పుడొద్దు బాబాయ్, నాన్న కోపం తలుచుకుంటుంటే నాకు భయం వేస్తోంది.
అన్నయ్యకి నువ్వంటే ప్రాణమమ్మా. ఇప్పుడు ఆయన కోపం కూడా తగ్గిపోయింది. ఇక భయపడాల్సిన పని ఉంది, పదండి.
అలా కాదు బాబాయ్, కొన్నాళ్ళాగొస్తాం.
మహా, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఆయన ఒప్పుకున్న తర్వాత కూడా మీరు రాకపోతే మళ్ళీ ఆయన అగ్గి మీద గుగ్గిలం అవుతాడు. ఇక ఆయన్ని మిమ్మల్ని కలపడం ఎవ్వరి తరం కాదు.
అది కాదు బాబాయ్,
అల్లుడు గారు, తనతో మీరైనా చెప్పండి. మీ పెళ్లితో కళకళలాడాల్సిన మా ఇల్లు ఏదో దినం జరిగిన కొంపలా తయారైంది. పిల్లలతో సహా ఇంట్లో ఎవరి మొహాలను కళాకాంతులు లేవు. కనీసం ఆ పసివాళ్ల కోసమైనా మీరు మా ఇంటికి రావాలి. కాదనకండి. ఇంకేం ఆలోచించకండి అల్లుడు గారు. పెళ్ళేలాగూ మీరే చేసుకున్నారు. ఆ మిగిలిన ముచ్చట్లైనా మమ్మల్ని తీర్చుకోనివ్వండి.
నేను ఒకసారి మహాతో పర్సనల్గా మాట్లాడాలి.
భలేవారండి. పెళ్ళేమో పర్మిషన్ లేకుండా చేసుకున్నారు. పెళ్ళాంతో మాట్లాడటానికి మాత్రం నా పర్మిషన్ కావాలంటున్నారు. అలా కానివ్వండి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి మహా. అన్నయ్య చూసే సంబంధం కంటే నీ సెలక్షన్ సూపర్. అల్లుడు గారిని అన్నయ్య చూసా అంటే ఆయుష్ అయిపోవడం ఖాయం.
ఏంటి మహా ఇది? ఆయన అల్లుడు గారు అత్తారిళ్ళని అడావుడు చేస్తున్నారు. ఈ గొడవలన్నీ ఎందుకని మీ బాబాయ్ గారికి నిజం చెప్పేసి
నిజం చెప్పేస్తే నాకు పెళ్లి చేసేస్తారు.
చేసుకుంటే తప్పేంటి? జీవితాంతం ఇలాగే ఉండిపోతావా? మహా, నీ శ్రేయస్ కోరే ఫ్రెండ్గా చెప్తున్నాను, నా మాట విను. జరిగింది జరిగినట్టు మీ వాళ్ళకి చెప్పేసి.
మురళి, నిన్నో మాట్లాడగనా?
ఏంటది?
శాలిని కాకుండా నువ్వు మరొకరిని పెళ్లి చేసుకోగలవా? మాట్లాడవే మురళి. వన్ సైడ్ లవ్కే నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావే. నేను మధుని మర్చిపోయి మరొకరిని ఎలా చేసుకోగలనుకున్నా. మురళి, నా శ్రేయస్ కోరే ఫ్రెండ్ అని నువ్వే అన్నావుగా, నాకు హెల్ప్ చేస్తావా?
ఏంటది?
ఎలాగూ పోలీస్ స్టేషన్లో నా భర్తవని అబద్ధం ఆడావు, అలాగే మా ఇంట్లో కూడా కొంతకాలం నటించగలవా?
ఏంటి మహా నువ్వు మాట్లాడేది? పోలీస్ స్టేషన్ నుంచి మనం బయటపడటానికి అక్కడేదో అలా అనేశాను, అందుకని ఏకంగా మీ ఇంటికి వచ్చి అల్లుడుగా నటించాలా? ఎలా? How is it possible? ఇక్కడ నా పరిస్థితి?
ప్లీజ్ మురళి, ఎంతో కాలం కాదు, అమెరికా వెళ్లేందుకు నాకు వీసా వచ్చేంత వరకే. ఈ పరిస్థితుల్లో నాకు వేరే మార్గం కనిపించడం లేదు. ఈ ఒక్క హెల్ప్ చేయి మురళి, ప్లీజ్.